స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. కావలి వారు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను గనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను అవి కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ మాకు తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము యిర్మీయా గ్రంథము 6వ అధ్యాయము 17వ వచనము. మిమ్మును కాపు కాయుటకు నేను కావలి వారిని ఉంచి ఉన్నాను. స్నేహితులారా, ఒక దేశ సరిహద్దులలో కానివ్వండి, పట్టణ సరిహద్దులలో కానీ ఆ దేశాన్ని లేదా ఆ పట్టణాన్ని కావలి కాయుటకు ఆ దేశం మీదకి శత్రువులు వస్తూ ఉండవచ్చు. ఆ శత్రువులు ఏదైనా యుద్ధము అపాయము కలుగజేయాలన్న ఆలోచనలతో దాడులు చేస్తూ ఉండవచ్చు. ఏ ఆపద, ప్రకృతి వైపరీత్యము, ఏదైనా కష్టము, నష్టము, తెగులు వచ్చే పరిస్థితులు నెలకొని ఉన్నప్పుడు ఆ పట్టణంలో ఉన్న ప్రజలను జాగృతి చేయడానికి, ఆ ఆపద యుద్ధ కాలంలో వారిని కాపాడడానికి ఈ కావలి వారు కానీ, మిలిటరీ అని, ఈనాటి కాలంలో పోలీస్ అని, ఇంటెలిజెన్స్ వ్యవస్థ అని, వీరందరూ కావలి కాయడాన్ని మనము గమనించేటటువంటి వారంగా ఉంటాం. ఈ సరిహద్దులలో మిలిటరీ లాంటి కావలి కాసేటటువంటి వారు లేకపోతే మనము నెమ్మదిగా జీవించడము, భద్రతను అనుభవించడం అనేది కష్టసాధ్యమైనటువంటి విషయం. మనం ఒక్కరోజు నెమ్మదిగా నిద్రించాలన్నా, భద్రతతో జీవించాలనన్నా ఇలాంటి వారందరూ కూడా తమ జీవితములకు తెగించి కావలి వారిగా ఉండి మనలను భద్రతతో నడిపించేటటువంటి వారుగా ఉన్నారు. ఇలాంటి సందర్భంలో స్నేహితులారా, ఈ లోక సంబంధమైన భద్రత మాత్రమే కాదు, ఆధ్యాత్మిక పరమైనటువంటి భద్రత. మీరు చూడండి, కొన్నిసార్లు మనము మార్గము తప్పేటటువంటి వారంగా ఉండవచ్చు. కొన్ని పర్యాయాలు దేవునికి విరోధమైనటువంటి జీవితాన్ని జీవించేటటువంటి వారుగా ఉండవచ్చు. లేదా పాపము, చీకటి, అవినీతి, అన్యాయము, మోసపూరితమైనటువంటి జీవితము. ఆ జీవితము దేవునికి ఇష్టమైనదిగా ఉండక, ఈ సమాజానికి ప్రయోజనకరమైనదిగా ఉండక, ప్రమాదకరమైన, అపాయకరమైన అసూయ, ద్వేషములతో కూడినటువంటి జీవితంగా ఉండవచ్చు. అటువంటి జీవిత విధానంలో ఆధ్యాత్మికంగా మనకు భద్రతనివ్వడానికి, అంటే వీటన్నిటిని ఏవి ప్రమాదకరమైన జీవితము, అపాయకరమైన జీవితము, పాప జీవితము, తోటి వారికి కీడు చేసేటటువంటి జీవితము, లేదా దేవునికి విరోధమైనటువంటి జీవితము, వీటన్నిటి విషయాలలో మనలను హెచ్చరిక చేస్తూ ఆధ్యాత్మికపరమైనటువంటి భద్రత, ఈ రీతిగా జీవిస్తే మన ఆధ్యాత్మికత దెబ్బతింటుంది, దేవునికి మనము దూరమైపోతాము అనే హెచ్చరికలను చేయడానికి దైవజనులు మనకు కావలి వారుగా ఉండినారు. ఆనాటి ఇశ్రాయేలు జనాంగము దేవుని చేత పిలువబడిన, నియమించబడిన జనాంగంగా ఉండినప్పుడు వారి పిలుపును, దేవుడితో వారు చేసుకున్నటువంటి నిబంధనను తప్పిపోకుండా వారిని ఆదరించడానికి, వారిని ఆధ్యాత్మికంగా భద్రతనిచ్చి పతనం కాకుండా కాపాడడానికి దేవుడు ఎంతోమంది ప్రవక్తలను, దైవజనులను నియమించినటువంటి వాడుగా ఉండినాడు. ఈరోజు శరీర సంబంధమైనటువంటి భద్రత కొరకు మీరు చూడండి, శరీర సంబంధమైన, సామాజిక సంబంధమైన, భౌతిక సంబంధమైనటువంటి భద్రతను అనుభవించడానికి మనము మిలిటరీ వారు ఇచ్చేటటువంటి సూచనలను, సలహాలను, జాగ్రత్తలను పాటించేటటువంటి వారంగా ఉంటాం. లేదా పోలీసు వారు, ఇంటెలిజెన్స్ వ్యవస్థకి సంబంధించినటువంటి వారు ఇచ్చే సలహాలను, సూచనలను పాటించేటటువంటి వారంగా ఉంటాం. మోరోవర్ మన ఆరోగ్యమును కాపాడుకోవడానికి ప్రభుత్వము హెల్త్ వర్కర్స్ని కానీ లేదా హెల్త్ సూపర్వైజర్స్ని కానీ నియమించినటువంటి సందర్భంలో ఆరోగ్యపరమైన భద్రతను అనుభవించడానికి వారి సలహాలను, సూచనలను, హెచ్చరికలను పట్టించుకునేటటువంటి వారంగా ఉంటాం. మరి ఆధ్యాత్మికంగా మనము బలపడడానికి దేవుడు నియమించినటువంటి కావలి వారు, దేవుడు నియమించినటువంటి వ్యవస్థ సహాయకులు ఎవరనంటే మరి బోధించేటటువంటి వారు, ప్రార్థించేటటువంటి వారు, ఆధ్యాత్మికంగా మన బలహీనతలు తొలగిపోయి మనము బలమైన విశ్వాస వీరులుగా జీవించాలని మనకు దైవజనులు సహాయము చేసేటటువంటి వారుగా ఉన్నారు. ఈ రీతిగా స్నేహితులారా, ఒకసారి పోలీసు, ఇంటెలిజెన్స్ వారి హెచ్చరికలను, వారి సలహాలను, సూచనలను విని మనము వాటిని ఆచరించినట్లయితే సామాజిక సంబంధమైన భద్రతను అనుభవిస్తామండి. లేదా ఈ హెల్త్ సూపర్వైజర్స్, డాక్టర్స్, నర్సెస్ వీళ్ళ హెచ్చరికలను మనము పాటించినట్లయితే ఆరోగ్య సంబంధమైన భద్రతను అనుభవిస్తామండి. అలాగుననే స్నేహితులారా, పాస్టర్స్గా, దైవజనులుగా, మరి ప్రార్థించేటటువంటి వారుగా ఎవరైతే దేవుడు వారిని నియమించినాడో ఆధ్యాత్మిక సంబంధమైన భద్రతనివ్వడానికి ఈ స్పిరిచువల్ వాచ్మెన్గా దేవుడు ఎవరిని ఉంచినాడో వారి సలహాలను, సూచనలను మనం పాటించినప్పుడు మనము ఆత్మీయపరమైనటువంటి భద్రతను అనుభవిస్తాం. ఇక్కడ జరిగిన ఇస్రాయేల్ జనాంగము వారు ఏ దేవుడు వారికి ఎవరిని కావలి వారిగా ఉంచినారో వారిని వారి యొక్క మాట వినకుండా అశ్రద్ధ చేయడం వలన వారి జీవితాలలో పతనాన్ని అనుభవించినటువంటి వారుగా ఉండినారు. కాబట్టి ఈరోజు మనము ఏదైతే లేఖనాలు చదువుతూ ఉన్నామో, ఏదైతే మనకు బోధింపబడతా ఉందో, ఏదైతే దేవుడు తన సేవకుల ద్వారా మనల్ని దర్శిస్తూ ఉన్నాడో దానిని విని అనుసరించేటటువంటి వారంగా ఉండాలని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ నూతన దినాన నూతనమైన మనసు, నూతనమైనటువంటి ఆలోచన, నూతనమైనటువంటి జీవిత విధానము మాకు అనుగ్రహించుమని బ్రతిమాలు కొనుచున్నాం. శరీర సంబంధమైన భద్రత, ఆరోగ్య సంబంధమైన భద్రతకు ఎలాంటి ప్రాధాన్యతను మేము ఇచ్చి ఇవ్వబడే సలహాలను, సూచనలను పాటిస్తూ ఉన్నాము. ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి భద్రతను కూడా మేము అనుభవించి అయ్యా ఆధ్యాత్మికంగా బలపడుటకు మాకు ఇవ్వబడుతూ ఉన్న సలహాలను, సూచనలను కూడా మేము పాటించడానికి మీ సహాయాన్ని, మీ సన్నిధిని మాకు అనుగ్రహించండి. ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న కుటుంబములను, వ్యక్తులను మీరు జ్ఞాపకం చేసుకునండి. వారు ఈ ప్రార్థనలో ఏ కష్టాన్ని, ఏ నష్టాన్ని, ఏ శ్రమను జ్ఞాపకం చేసుకొనుచు దేవా, ఈ విషయంలో మీ సహాయము, మీ నడిపింపు, మీరు కార్యం జరిగించాలని మీ మీద ఆధారపడుతూ ఉన్నారు. వారి జీవితంలో అటువంటి కార్యములను జరిగించమని జన్మదినాన్ని బట్టి మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ, వివాహ వార్షికోత్సవమును బట్టి మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నా. నీ ప్రియబిడ్డల నువ్వు ఆశీర్వాదములతో నింపి దినపు దీవెనలతో వారిని దర్శించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.